అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగోవాలి, ఎప్పుడు ఎల్లవేళ బాగోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే నేను పెట్టేవి మీకు వస్తాయి కదా, అవి పెట్టుకొని మీరు ఆరోగ్యంగా ఉంటారనమాట. అందుకని నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఆరోగ్యం ఉండి పెడతాను కదా, దానివల్ల ఇంకా ఇంకా బాగుంటారు. ఒకవేళ కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, వాతన వారి నొప్పులు ఏమైనా ఉన్నాయనుకో, అటువంటి వాటిని పెడతాను కాబట్టి పోతాయి. అందుకని నేను పెడతాను. రండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి, ఓకేనా? పెద్దమ్మని మర్చిపోవద్దు. నేను మర్చిపోవట్లేదు కదా, మీరెందుకు మర్చిపోతున్నారు? మర్చిపోవద్దు, రండి. రెండు ఆకులు తీసుకున్నానమ్మా. ఈ రెండు ఆకులు కలిసి మనము చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించేసుకోవాలి. ఈ ఆకులు పేరు చెప్తా, మీకు తెలుసు కూడాను, నేను ఎప్పుడు చేస్తానే ఉంటాను. జిల్లేడు ఆకులమ్మ, మీకు ఎప్పుడు తెలుసు కదా, నేను చేస్తా ఉంటాను. అయినా ఏవో చెప్పాలి కదా మీకు, చెప్పాను అనమాట. జిల్లేడు ఆకులు, జిల్లేడు ఆకులు ఇవి చాలా చాలా ఇప్పుడు ఇది వినాయకుల పండగలు వస్తే ఓ తెచ్చి దేవుళ్ళకి ఏలాడి కడతారనమాట, అంత మంచి ఇవి. కానీ మనకి తెలియదు జనాలకి. దీని మీద కొద్దిగా ఆముదం వేసి కొద్ది పసుపు వేసి ఎచ్చబెట్టుకొని కాళ్ళకు కట్టుకుంటే నొప్పులు ఉండవు అనమాట, నొప్పులు కూడా పోతాయి. ఇవి జిల్లేడు పువ్వులమ్మ చూడండి, ఇవి కూడా కత్తిరించాలి కదా, అందుకని కత్తిరిస్తాను నేను. అలా నొప్పులు కూడా పోతాయి అన్నమాట. అంత మంచి ఇది అనమాట మనకి నేను చేస్తుంది. మీరు చూసి చేసుకోవాలి, చూడాలి. చూస్తుంటే నాకు కూడా అబ్బా సంతోషపడతాను కదా మిమ్మల్ని చూసి. అమ్మా నేను పెట్టుకున్నాను చూసారా ఇనప కళాయి, ఇనప కళాయే తీసుకోండి, మీకు పనికిరాని కళాయి ఇనప కళాయి వీటికి తీసుకోండి. వీటి వరకు వండుకున్న గిన్నెలు అలాంటి బయట పెట్టకూడదు, ఎందుకంటే మళ్ళీ ఇది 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 తగలకూడదు నాలికలు కాట్లు నొప్పులకే, అందుకని చెప్తున్నా వివరంగా. ఇది చూడండి అమ్మా, ఆవ నూనె చూసారా, ఇది ఆవ నూనె వేస్తున్నాను నేను ఇప్పుడు. పువ్వులు ఆకులు మునిగినంత వరకు వేసుకుంటే చాలు. కావాలంటే ఇంకోసారి చేసుకుందరు కానీ ఒకేసారి ఎందుకు చేసుకోవటం. స్టవ్ వెలిగించుకొని పెట్టుకోండి. మేము వెలిగించాం స్టవ్. మా దాల్చిన చెక్క ఒక చెక్కని రెండు ముక్కలు చేసాం. ఇది దాల్చిన చెక్క కదా, మసాలాకి పనికి వస్తుందా అనుకుంటారు కదా, అన్నిటికి పనికి వస్తాయి, వేసుకోవాలి కానీ.
చాలా ప పవర్ఫుల్ అనమాట. వేసినవన్నీ మనం వేసినవన్నీ కూడా చాలా పవర్ఫుల్. ఒక్క స్పూను మెంతులమ్మ చూడండి, చాలా బాగుంది. మంచి నూనె తయారు చేసుకోవాలంటే మళ్ళీ మళ్ళీ మీరు చేసుకునేటట్టు ఉండాలి, అంతే. నేను చేస్తే అంతే మాత్రం చేస్తాను. ఇది రాసుకున్న తర్వాత మీరు మీరే చెప్తారు, డాక్టర్ దగ్గరికి వెళ్తారా మానేస్తారా అది మీకే తెలుసు. నాకు ఇంతకుముందు నేను చేశాను, అందరూ కూడా నాకు మంచి మెసేజ్లు పెట్టారు. మెసేజ్ మెసేజ్లు ఇదిగోమ్మా ఈ మిరియాలు వేస్తున్నాను ఒక పది గింజలు. అందరూ కూడా పెద్దమ్మ తగ్గింది, పెద్దమ్మ తగ్గింది, మా ఇళ్ళ కాడే ఉంటాయి, మా ఇంటి పక్కనే ఉంటాయి పెద్దమ్మ, మాకు తెలవదు అని అని. వామమ్మ ఇది. ఈ వాము ఎంత పనిచేస్తుంది, ఒట్టు నూనెలోను ఒక చుక్కలోను వేసుకొని మరగబెట్టుకొని మనకు అప్పటికప్పుడు నొప్పిగా ఉండి అక్కడికి వెళ్ళలేకపోతే గబుక్కుని వాము తీసుకొని ఒక కొంచెం నూనె ఎచ్చబెట్టి అంత వేసేసి మనం కాళ్ళకు కట్టుకున్నాం అనుకో శుభ్రంగా తగ్గిపోద్ది అనమాట. అంత బాగా పని పవర్ఫుల్ వాము, చాలా బాగుంటుంది అనమాట. ఐస్ గింజలమ్మ అంటే అవిసె గింజలు ఏరే రకంగా ఉంటాయి కదా, అవి పచ్చివన్నమాట. ఇవి వేయించినవి, వేయించిన ఐస్ గింజలు ఇవి బాగా పనిచేస్తాయి కాబట్టి ఇవి వాడుతున్నాం మేము. ఇలాంటివి చేసేటప్పుడమ్మ పెద్ద పెద్ద మంటలు గబ్బ గబ్బ మనకు అయిపోవాలి కదని చేయకూడదు. నీట్గా ఇలా చిన్న మంట పెట్టుకుంటే చక్కగా అందంగా ఉంటుంది అనమాట. నూనె కానీ అదే చాలా బాగుంటాయి, అందుకని చెప్తున్నా. మట్టి పిడతలు ఒక రెండో ఎన్నో తెచ్చుకోండి అమ్మా. వీటిలోనే వేసుకున్నాం అనుకో, మనకు రేపు రాసుకునేటప్పుడు కొద్దిగా వెచ్చ పెట్టుకుని రాసుకోవాలి, అలాంటప్పుడు ఈ పనికొస్తాయి అనమాట. అందుకని ఇందులోనే ఇప్పుడు నేను వడపోతున్నాను. మా ఎన్నోసార్లు ఈ నూనె వేసి నా కాళ్ళ మీద కట్టుకున్నాను కదా, ఇవి ఒకసారి చూడండి. ఇవి జిల్లేడాకులు అనమాట. ఇవి చాలా చాలా మంచి పని చేస్తాయి. ఆ పువ్వులే ఇవి జిల్లేడాకులు, దీని పువ్వులే నేను కత్తిరించాను అనమాట ఇక్కడ. ఇవి చూడండి, ఓకేనా? అర్థమైందా? సరే, పవర్ఫుల్ అమ్మా ఈ నూనె. ఈ నూనె మీకు ఎక్కడ నొప్పి అయితే అక్కడ రాసుకోండి. ఒక్క మెడకాడ ఒకళ్ళు రాసుకున్నా కానీ మన ముక్కుకి చెవు ముగిట్లకి నోటికి తగలకూడదు, జాగ్రత్తగా. తర్వాత ఆ భాగం అంతా వదిలిపెట్టేసేసి కాలుకి ఎక్కడైనా రాసుకోవచ్చు. మోకాలు చెప్పులే కానీ, వాతవ కానీ, నొప్పులు కానీ, ముడుకులు నొప్పులు కానీ, లెగలేక కానీ, కర్ర పట్టుకొని నడిచిన వాళ్ళు అయినా కానీ ప్రతి ఒక్కరు కూడా ఎచ్చబెట్టుకుని రాసుకోండి, దెబ్బ తగ్గుద్ది అనమాట. చాలా బాగా పనిచేసిద్ది ఇది. అది నేను చెప్తున్నా. రాసుకోండి. రాసుకున్న తర్వాత ఏం చేస్తారంటే నైట్ కానీ మీరు రాసుకొని ఉంచుకోవాలనుకుంటే దీని మీద ఇలా ఆకు ఒకటి తెచ్చి వేసేసుకొని కాళ్ళ మీద ఎక్కడ నూనె రాసాము అక్కడ, అప్పుడు దాని మీద ఒక గుడ్డ కట్టేసి పడుకున్నారనుకో, తెల్లవార్ల పో మళ్ళీ రేపు పొద్దున మనం తానం చేసినప్పుడు తీసి పారేవాళ్ళు. చాలా బాగా పనిచేస్తుంది. ఇది చెప్తున్నాను మీకు నేను. రాసుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ ఒక్క బొట్టు వేసినా కానీ ఇలా మర్దం చేసుకుంటే ఆ మర్దం చేసేటప్పుడు మన కాలు మన శరీర మన శరీరంలోకి వెళ్ళిపోద్ది అనమాట. మర్దం చేస్తే శరీరం లోపలికి వెళ్ళిద్ది, వెళ్ళి కాలు మామూలుగా తయారయ్యిద్ది అనమాట. అది నేను అది కూడా చెప్ చెప్తున్నాను. మీరు అన్నీ చూసుకొని చేసుకోండి అని నేను మరి మరి కోరు. మీరు చేస్తే మీకు తగ్గితేనే మీకు తెలిసిద్దమ్మా. చేసిన చూసేసి వదలకుండా చెయ్యండి, మీకు తగ్గుతుంది, మీరు చక్కగా నడుతుంది. నాకు ఎంతమందో ఫోన్ చేస్తే కానీ ఇప్పుడు ఇవి దొరకలే ఇక్కడ ఎక్కడ, వెళ్ళి తెచ్చానమాట. తెచ్చి చేస్తున్నాను నేను. అలా ఎంత బాధపడుతున్నారని, అమ్మ మా పెద్దమ్మ పెట్టవా నా కాళ్ళు నొప్పులు, పెద్దమ్మ పెట్టవా నా మోకాళ్ళు నొప్పులు, లేగలేకపోతున్నాను అని తెస్తేనే చేస్తున్నాను. శుభ్రంగా ఎన్నోసార్లు చేశాను నేను, కాదా ఇది కూడా ఇప్పుడు చేశాను.